నలభై ఒకటో శ్లోకంలో ఉన్నాం భాగవతంలో మనం. నలభై ఒకటి. మునిగణ నృప వర్య సంకులయంతః సదసి యుధిష్ఠిర రాజసూయ ఏషాం అర్హణముపపేద ఈక్షణీయో మమ దృశి గోచర ఏష ఆవిరాత్మ. ధర్మరాజు వనరించిన రాజసూయ యాగమున మునులు రాజుల వంటి ప్రపంచం యొక్క శ్రేష్ఠ జనులతో నిండిన గొప్ప సభ యందు శ్రీకృష్ణుడు ప్రతి ఒక్కరిచే దేవదేవునిగా పూజింపబడినాడు. ఆ దేవదేవుని యందు మనస్సును సంలగ్నం చేయుటకై నా సమక్షమున జరిగిన ఆ సంఘటనను నేను స్మరించున్నాను. ఇక్కడ భీష్ముడు ఏమని చెప్తున్నాడు? ఒక సంఘటనని గుర్తు చేసుకుంటున్నాడు. ఏమిటి? కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత యుధిష్ఠిరుడు రాజసూయ యజ్ఞం తలపెడతాడు. రాజసూయ యజ్ఞంలో అంటే తానే మొత్తం అందరికీ రాజుని అని నిర్ణయించే ఒక విధానం అనమాట యుధిష్ఠిరుడు. అంటే యుధిష్ఠిరుడికి ఇంక ఎదురు లేదు, అందరికీ ఆయన్ని సమ్మతిస్తారు అంటే చక్రవర్తిగా అనేది ఈ యొక్క రాజసూయ యజ్ఞం యొక్క ఉద్దేశం. అటువంటి రాజసూయ యజ్ఞంలో సాధారణంగా ఏంటంటే భూమి మీద ఉన్న అన్ని రకాల శ్రేష్టమైన బ్రాహ్మణుల్ని, ఉత్తమ ఋషుల్ని, రాజుల్ని అందరినీ పిలుస్తారు అనమాట. అప్పుడు ఆ విధంగా ఉత్తమమైన వ్యక్తులందరూ కూడా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి ద్వారా కూడా పూజని అగ్ర పూజ అంటారు. అంటే మొట్టమొదట ఒక వ్యక్తి అంటే అక్కడ సభలో ఉన్న వాళ్ళని పూజిస్తారు ఒకళ్ళు, అంటే గొప్ప వ్యక్తిని, అంటే ఇక్కడ సభలో అందరికంటే గొప్ప వ్యక్తి ఇతను అని నిర్ణయించడానికి అతన్ని ఆరాధించడం జరుగుతుంది. కానీ ఇక్కడ స్వయంగా దేవదేవునిగా పూజింపడ్డాడు ఎవరు? కృష్ణుడు. కాబట్టి ఆ దేవదేవుని యందు మనస్సును సంలగ్నము చేయుటకై, కాబట్టి ఆ కృష్ణుడి పైన మనస్సును లగ్నం చేయడానికి నా సమక్షం అంటే నా ఎదుట ఇది అక్కడ భీష్ముడు కూడా ఉన్నాడంట. నా సమక్షంలో జరిగిన ఆ సంఘటన నేను స్మరించున్నాను అని అంటున్నాడు ఇక్కడ. నిజానికి చెప్పాలంటే ఈ కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత చేసింది ఒకటైతే, అంతకంటే ముందల కూడా రాజసూయ యజ్ఞం జరగడం అనేది ఉంటుంది. ఎందుకని అంటే మరి కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత భీష్ముడు ఇక్కడే ఉన్నాడుగా, మరి అక్కడికి వెళ్ళలేదుగా, అది చూడలేడు కదా. కాబట్టి ఇది మరొకసారి కూడా జరిగి ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ కురుక్షేత్ర రణరంగమున విజయము పొందిన పిమ్మట ప్రపంచమునకు చక్రవర్తి అయిన ధర్మరాజు అశ్వమేధ యాగమును నిర్ణయించెను. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే దీనికి ముందల జరిగిందా లేదా అనే దానికంటే ఈ విషయాన్ని భీష్ముడు ఇక్కడ విన్నాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటి, కురుక్షేత్రం అయిపోయిన తర్వాత యుద్ధం తర్వాత ఈ విధంగా రాజసూయ యజ్ఞం జరిగింది, అందులో కృష్ణుడు అగ్రపూజని పొందాడు అనేది భీష్ముడు విని ఉండవచ్చు కూడా.
కాబట్టి ప్రపంచం చక్రవర్తి అయిన ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని చేశాడు. ఆ కాలమున రాజు తాను రాజ్యసింహాసనమును అధిష్ఠించినంతనే తన ఆధిపత్యమును చాటుటకు ఒక అశ్వమును ప్రపంచ నలుదిక్కులకు పంపిడివాడు. కాబట్టి ఈ యొక్క రాజసూయ యజ్ఞంలో ఏం చేస్తాడంటే అశ్వమేధ యాగం అంటే అశ్వాన్ని ప్రపంచం మొత్తం మీదకి వదిలేస్తారు, అన్ని దిక్కులకి వెళుతుంది అది. అంటే నిజానికి చెప్పాలంటే నాలుగు వైపులు నాలుగు అశ్వాలను కూడా వదులుతారు ఒకేసారి. నాలుగు దిక్కులు వెళ్ళి అన్ని నాలుగు అశ్వాలు మళ్ళీ తిరిగి వచ్చాయంటే అర్థం ఏమిటి అంటే అందరూ యుధిష్ఠిరుని రాజుగా అంగీకరించాడు. ఆ చక్రవర్తి యొక్క ఆధిపత్యమును అంగీకరించుటకు లేదా నిరాకరించుటకు ఇతర రాజులు లేదా రాకుమారులు పూర్తి స్వాతంత్రమును కలిగి ఉండేవారు. కాబట్టి వాళ్ళు యుధిష్ఠిరుని రాజుగా అంగీకరించవచ్చు చక్రవర్తిగా, లేదా అంగీకరించకపోవచ్చు. అప్పుడు అంగీకరిస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఆ అశ్వాన్ని వాళ్ళ రాజ్యం గుండా వేరొక రాజ్యానికి పోనిస్తారు. ఒకవేళ ఆ రాజ్యాన్ని పోనివ్వకుండా వాళ్ళు పట్టుకున్నట్లయితే ఎవరైతే పట్టుకుంటారో ఆ వ్యక్తి ఎవరైతే గుర్రాన్ని వదిలారో అతనితో యుద్ధం చేయాలి, లేదా ఆ గుర్రాన్ని వదిలిన వాళ్ళ తరపున ఉన్నటువంటి అర్జునుడు, భీముడు వీళ్ళతో యుద్ధం చేసి గెలిచినా కూడా సరిపోతుంది. ఒకవేళ భీముడు అర్జునుడు ఓడిపోతే మళ్ళీ చివరికి యుధిష్ఠిరుడు కూడా వచ్చినా కూడా యుద్ధం చేయాల్సి ఉంటుంది. పట్టుకున్న వ్యక్తి అంటే పట్టుకున్న రాజు ఎవరైనా రాజు గుర్రాన్ని పట్టుకుంటే అప్పుడు ఆ విధంగా నలుదిక్కులకు వెళ్ళి వచ్చిన గుర్రాలు మళ్ళీ తిరిగి వస్తే అప్పుడు అతను రాజసూయ యజ్ఞం చేయడానికి అంటే పూర్తిగా చక్రవర్తిగా ప్రకటింపబడడానికి అర్హుడవుతాడు. చక్రవర్తి కావించిన సవాలును అంగీకరించ అంగీకరింపిన వాడు అతనితో యుద్ధం కావించి విజయము ద్వారా తన ఆధిపత్యమును స్థాపితం చేసుకోడు. కాబట్టి యుద్ధం చేసి ఇతనే గొప్పవాడు, ఆ రాజు ఎవరైతే గుర్రాన్ని వదిలారో అతని కంటే కూడా ఇతను గొప్పవాడని నిరూపించుకోవచ్చు కూడా. కానీ యుద్ధమును ఓడిన వాడు మాత్రం ఒకవేళ ఓడిపోయాడు అనుకోండి, గుర్రం పట్టుకున్నవాడు కూడా ప్రాణత్యాగం, పట్టుకున్న తర్వాత ఓడిపోతే ప్రాణాన్ని వదిలేయాలి, కావించి ఇతర రాజు పాలించడానికి అవకాశం కూడా ఇవ్వాలంట ప్రాణాన్ని వదిలేయడంతో పాటుగా. లేదా ఓడిపోతే తాను కూడా అతని దాసుందని అంగీకరించాలి. అదే విధముగా ధర్మరాజు కూడా అశ్వమును ఒకదానిని ప్రపంచం నలుమూలలో పంపించాడు. ఇక్కడ ఒకే అశ్వాన్ని అన్ని వైపులు పంపించడం జరిగింది. ప్రపంచం నందలి రాజులు రాకుమారులు అందరూ ప్రపంచ చక్రవర్తిగా ధర్మరాజు యొక్క నాయకత్వమును అంగీకరించారు. కానీ ఏం చేశారు అందరూ కూడా ఇక్కడ యుధిష్ఠిరుడిని నాయకుడిగా అంగీకరించారు అందరూ కూడా. పూర్వం ఒకసారి ధర్మరాజు ఆధిపత్యమున గల ప్రపంచ రాజులందరూ రాజసూయ యాగమున పాల్గొనుటకు ఆహ్వానించబడ్డారు. అంటే పూర్వం కూడా చేశాడంటే ఇక్కడ యుధిష్ఠిరుడు రాజసూయ యాగం, అప్పుడు కూడా ఆహ్వానించబడ్డారు. అటువంటి యజ్ఞాచరణకు కోట్లాది రూపాయలు అవసరము కనుక సామాన్య రాజు అట్టి కార్యమును గావించలేడు. కాబట్టి ఇక్కడ ఇటువంటి యజ్ఞం చేయడానికి అనేక కోట్లు అవసరం కాబట్టి సామాన్యమైన వ్యక్తి ఇటువంటి యజ్ఞాలు చేయడు.
అధిక వ్యయమును కూడి ఉండు నిర్వహణము అతి కష్టమవుట చేత అటువంటి యజ్ఞములు నేటి కలియుగమునకు సాధ్యము కానటువంటి. కానీ ఇప్పుడు కలియుగంలో ఇటువంటివి ఎవరు చేయకూడదు. ఎవరైనా నేనే రాజునని గుర్రాన్ని వదిలేస్తే వాడిని చూసి అందరూ నవ్వుతారు, ఎందుకని వాడు పిచ్చోడని. ఎందుకంటే ఎవరు కూడా గుర్రాన్ని పట్టుకోరు, అవసరం లేదు. అందరికి కూడా జనాల్ని మోసం చేసి ఓట్లు వేయించుకోవడం ఇప్పుడు కావాలి. కాబట్టి గుర్రాన్ని ఎవరైనా వదిలేస్తే వీడు ఇంకా ఎవరో పిచ్చోడు, పిచ్చి వెర్రెక్కువైంది వీడికి అనుకుంటారు తప్ప ఆ గుర్రాన్ని ఎవరు పట్టుకోవడం వదిలేయడం ఇలాంటివన్నీ ఏమి ఉండవు. అట్టి కార్యభారంను స్వీకరించుటకు దక్షత కలిగిన పురోహితుని కూడా ఎవరిను ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నారు, పూర్వం ఏదైతే రాజసూయ యజ్ఞం చేయడానికి కొన్ని లక్షల కోట్ల వ్యయం, ఇంకా బంగారు నాణ్యాలు, ధనం, ధాన్యం, పశువులు దానం ఇవ్వడం ఎంతో చాలా, ఒక విధంగా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ఎవరైతే ధనికులు అనుకుంటున్నారు కదా, అతని దగ్గర ఉన్న ధనం ఈ రాజసూయ యజ్ఞం చేయడానికి ఒక ఐదు శాతం మాత్రమే. అంటే ఇప్పుడు ఎవరైతే ధనికుడని మనం అనుకుంటున్నామో అతని దగ్గర ఉన్న ధనం నిజంగా రాజసూయ యజ్ఞం చేయాలని చేయదలిచినట్లయితే అది రాజసూయ యజ్ఞానికి కావాల్సిన దాంట్లో ఐదు శాతం మాత్రమే వాడి దగ్గర ఉంది. అంటే ఇప్పుడు ఈ చాలా నీచులు మాత్రమే అధములు అని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడున్న ధనికులందరూ కూడా ఎందుకు పనికిరాని వాళ్ళు పూర్వ యుగాలతో పోలిస్తే. అంటే దీన్ని బట్టి మనం ఆలోచిస్తే వాళ్ళ దగ్గర అప్పుడున్న చక్రవర్తులు యుధిష్ఠిరుడు కానీ ఇంకెవరైనా కానీ, అదే విధంగా పరీక్షిత్ మహారాజు కానీ వాళ్ళ దగ్గర ఉన్న ధనం అసలు మనం ఊహించలేము. అన్ని వేల లక్షల గోవులు, ధాన్యం, సంపద, మణులు, మాణిక్యాలు, రత్నాలు, వజ్రాలు చాలా చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఏమి లేవు. ఇప్పుడు అందరి దగ్గర ప్లాస్టిక్ పేపర్లు లేదా చిత్తు కాగితాలు ముద్ర వేసుకుంటూ డబ్బులని పిచ్చి పిచ్చిగా అంటే ఒక దేశం ఇంకో దేశం కొట్టుకోవడం, ఇవన్నీ కూడా కలియుగంలో ఉన్న అధమ జీవుల యొక్క లక్షణాలు అనమాట. ఎందుకు పనికిరాని చెత్త వెధవలు అనమాట. ఎందుకనంటే ఈ ప్లాస్టిక్ ఏటీఎం కార్డులని లేదా పేపర్లు ముద్ర వేసుకొని మా దేశం డాలర్ ఎక్కువ అని ఎవడివాడు ప్రకటించుకోవడం, ఎవరైతే ఎక్కువ బలం కలిగి ఉన్నాడో వాడు ప్రకటించి ప్రకటిస్తే మిగతా అందరూ అంగీకరించడం, ఆ యుఎస్ వాడే గొప్పవాడు అని, వీళ్ళందరూ వెర్రోళ్ళు అనమాట. కాబట్టి ఒక ఒక వెర్రివాడు ఇంకొక వెర్రోడు చేయడం, ఒక వెధవ ఇంకొకరిని వెధవ చేయడం, అంతా కూడా మూర్ఖంగా అజ్ఞానంగా అసలు జీవితం యొక్క కాల పరిమితి కూడా తగ్గిపోతూ ఉంది. పూర్వం కలియుగం మొదట్లో నూట ఇరవై ఏళ్ళు జీవించేవాళ్ళు అందరూ, ఇప్పుడు డెబ్బై అరవైకి వచ్చింది. ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ప్రగతి సాధించాం ప్రగతి సాధించామని. కాబట్టి ఇక్కడ ఈ చెప్పినటువంటి రాజసూయ యజ్ఞం కానీ లేదా అశ్వమేధ యాగం కానీ ఇవన్నీ కూడా ఏమి చేయడానికి అర్హత ఈ అధమ జీవులైన కలియుగం జనానికి ఎవరికి కూడా లేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఆ విధముగా ఆహ్వానితులై ప్రపంచమునందలి రాజులు మునులందరూ ధర్మరాజు రాజ్యమునకు విచ్చేశారు. ఎప్పుడైతే యుధిష్ఠిరుడు ఈ యొక్క రాజసూయ అశ్వమేధ యాగాన్ని ప్రకటించాడో అప్పుడు అందరూ కూడా వచ్చారు. తత్వవేత్తలు, ధర్మ ప్రచారకులు కూడా, ధర్మాన్ని ప్రచారకులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వైద్యులు ఉన్నారు, వైజ్ఞానికులు, మహామునులు. వైజ్ఞానికులు అంటే ఎవరు? సైంటిస్టులు అని ఇప్పుడు అంటున్నారు కదా. ఇప్పుడు సైంటిస్టులు ఎవరు కూడా చంద్రుడి మీదకి వెళ్ళడం, మార్స్ అంగారకుడి మీదకి వెళ్ళడం, ఇవన్నీ కూడా సినిమాలు మాత్రమే. ఇది కేవలం సినిమా తీసి చూపిస్తున్నారు జనానికి. ఎందుకని? జనం దగ్గర నుంచి పన్ను వసూలు చేశారు కదా, ఆ పన్నుని సక్రమంగా మేము వాడుతున్నాము, మేము చంద్రుడి మీద కూడా వెళ్తున్నాము, మన పరిజ్ఞానాన్ని పెంచుతున్నాము అని మోసం చేయడానికి కొన్ని రకాల సినిమాలు తీసి చూపిస్తున్నారు. ఫోటోలు కూడా అటువంటివే. నాసా అనేవాడు పెద్ద మోసగాడు అనమాట. నాసా అనే అమెరికాలో ఉంటుంది, వాడు పెద్ద మోసం చేస్తూ ఉంటాడు. ఎలాగా? మంచి మంచి సినిమాలు తీస్తూ ఉంటాడు అక్కడ స్టూడియోలో. అది తీసి మేము మార్స్ మీదకి వెళ్ళాం, మేము అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, మాకు సిగ్నల్స్ వచ్చినాయి అని చెప్తూ ఉంటే, ఇండియాలో ఇస్రో అనేవాడు కూడా చిన్న స్థాయిలో నాటకాలు మొదలుపెట్టి డ్రామాలు చేస్తూ ఉన్నారు. అలా అన్నంత మాత్రాన వీళ్ళు పంపించే శాటిలైట్లు పనిచేయడం లేదని కాదు ఇక్కడ నా ఉద్దేశం. పనిచేస్తుంటే అది భూమి వాతావరణంలోనే ఉన్నాయి, కానీ చంద్రుడి మీదకి వెళ్ళడం, అంగారకుడి మీదకి వెళ్ళడం ఇవన్నీ మాత్రం పచ్చి బూటకాలు. కాబట్టి ఇక్కడ ఉన్న వైజ్ఞానికులను ఎవరైతే చెప్తున్నారో ఈ వైజ్ఞానికులు ఎవరు? శాస్త్రాన్ని అధ్యయనం చేసి జనులు ఏ విధంగా జీవించాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా విజ్ఞానం కలిగిన వాడు. ఇంకా మహామునుల వంటి పండిత సమాజం కూడా ఆహ్వానించబడింది. ఎప్పుడు? ఈ రాజసూయ యజ్ఞం చేసినప్పుడు, అశ్వమేధ యాగం చేసినప్పుడు. అనగా బ్రాహ్మణులు క్షత్రియులు సంఘం నందు ఉన్నతములైనట్టి వారుగా పరిగణింపబడుతారు. సంఘంలో ఉన్నతమైన వాళ్ళు ఎవరు అంటే బ్రాహ్మణులు మరియు క్షత్రియులు చాలా ఉన్నతమైన వాళ్ళు. అందుకే ఈ సంఘానికి కూడా తలలాంటి వాళ్ళు ఎవరు అంటే బ్రాహ్మణులు. అటువంటి బ్రాహ్మణులు ఈ కలియుగంలో వాళ్ళ యొక్క ధర్మాన్ని నిర్వర్తించడం లేదు కనుక కలియుగంలో సంఘానికి తల లేనటువంటిది. ఎప్పుడైతే తల బుద్ధి పనిచేయదో, తల ఉండదో, అప్పుడు ఆ సంఘం అస్తవ్యస్తంగా తయారవుతుంది. కనుక ఈ కలియుగంలో బ్రాహ్మణులు అంటే ఎవరు? బ్రహ్మజ్ఞానం కలిగి శాస్త్రజ్ఞానం కలిగి జనులు ఏ విధంగా జీవించాలి, ఎలా ఉండాలి అని నేర్పించే వాళ్ళు వాళ్లే లేనప్పుడు జనులు ఎలా ఉండాలో ఇంకా తెలియదు కనుక అంత అస్తవ్యస్తంగా తయారయ్యి మోసం, జోదం, వ్యభిచారం, మాంసం, మద్యం ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి ఇటువంటి అధమ జీవులకి ఈ యజ్ఞాలు అనేవి పనికిరావు గనుకే కలియుగంలో హరినామ సంకీర్తన చేయమని చెప్తుంది శాస్త్రం. సభ యందు పాల్గొనుటకు వారందరూ ఆహ్వానించబడిరి. ఈ సభలో పాల్గొనడానికి వీళ్ళందరినీ కూడా ఆహ్వానాలు వెళ్ళాయి. వైశ్యులు, శూద్రులు సంఘమునందు ప్రాముఖ్యం లేనట్టి అంశములు కనుక వారిచ్చట పేర్కొనబడలేదు. ఇక్కడ వైశ్యులు శూద్రులు అనేది సంఘంలో అంటే ప్రధానమైన వ్యక్తులు కాదు, అంటే సంఘంలో వాళ్ళు పనికిరాని వాళ్ళు అని చెప్పలేదు. సంఘంలో ప్రధానమైన వ్యక్తులు ఎవరంటే క్షత్రియులు, బ్రాహ్మణులు చాలా ముఖ్యం. కాబట్టి మనం ఎక్కడైనా చూస్తే ప్రధానమైన వ్యక్తుల యొక్క సంఖ్య ఎప్పుడు తక్కువగా ఉంటుంది. అంతేగాని ప్రధానమైన వ్యక్తులు మొత్తం సంఘంలో రెండు వందల మంది ఉన్నారు, అందులో నూట ఎనభై మంది ప్రధానమైన వాళ్ళని ఎవరు అనరు. సంఘంలో రెండు వందల మంది ఉంటే ఇరవై మంది ప్రధానమైన వ్యక్తులు అని చెప్తారు, కానీ నూట ఎనభై మంది ప్రధానమైన వ్యక్తులు అన్నారు. కాబట్టి పూర్వం నుంచి అనాది కాలం నుంచి కూడా బ్రాహ్మణ క్షత్రియులు అనేవాళ్ళు సంఖ్య చూసినట్లయితే సంఘంతో పోలిస్తే తక్కువగానే ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు కలియుగంలో అంతా కూడా శూద్రులు వైశ్యుల సంఖ్య ఎక్కువగా ఉంది, బ్రాహ్మణులు క్షత్రియులు దాదాపుగా లేరని చెప్పుకోవచ్చు. కానీ నేటి కాలంలో సాంఘిక కర్మలు సంపూర్ణముగా మారినందున పదవుల దృష్ట్యా మనుషుల ప్రాముఖ్యము కూడా మారింది. ఈ పదవుల దృష్ట్యా మనుషుల యొక్క ప్రాముఖ్యత కూడా మారిపోయింది. పూర్వం ప్రాముఖ్యత ఎవరికి ఇచ్చేవాళ్ళు అంటే సంఘంలో క్షత్రియులకి మరియు బ్రాహ్మణులు. మరి ఇప్పుడు సంఘంలో ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారంటే శూద్రులకి. ఎందుకని? వాళ్ళు ఓట్లు వేస్తారు కాబట్టి. వాళ్ళు ఓట్లు వేసి అంటే వాళ్ళందరూ కూడా ఒక జంతువుల్లాగా వాళ్ళకి ఏ బుద్ధి లేదు. ఈ శూద్రులు కలియుగంలో జనులు అందరికీ కూడా బుద్ధి పనిచేయదు. కాబట్టి ఇందులో ఒక మంచి జంతువుని ఎన్నుకుంటారు కనుక ఎవరైతే నాయక నాయకులు అవ్వాలనే జంతువు ఏం చేస్తుందంటే ఈ బుద్ధి లేనటువంటి వాళ్ళని ఎక్కువ ప్రోత్సహించి ఆ వాళ్ళకే ప్రాధాన్యతనిచ్చి మీరే చాలా ముఖ్యం, మీరే దేవుళ్ళు అన్నట్లు కూడా మాట్లాడుతూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. కాబట్టి ప్రాముఖ్యత ఎవరికి వెళ్తుంది కలియుగంలో? శూద్రులకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం, అదేవిధంగా వైశ్యులకి ఇవ్వడం. అంతేగాని బ్రాహ్మణ క్షత్రియులు పట్టించుకోరు, వాళ్ళ గౌరవం ఉండదు. ఆ బ్రాహ్మణ క్షత్రియులు కూడా వాళ్ళ ధర్మాన్ని వదిలేసి అంతా కూడా మోసం చేయడం, లూటీ చేయడం అనేది మొదలుపెట్టారు. కాబట్టి కలియుగంలో బ్రాహ్మణ క్షత్రియులు చాలా అరుదుగా కనపడతారు. అట్టి మహత్సభలో శ్రీకృష్ణుడే సర్వుల నయనములకు పరమాకర్షణీయుడైను. ఇటువంటి సభలో కృష్ణుడే అందరికీ కూడా ఆకర్షణీయంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని దర్శింపగోరు, అందరూ కూడా కృష్ణుని చూడాలనుకుంటూ ఉన్నారంట ఆ సభలో. అంతేకాక ప్రతి ఒక్కరూ ఆ దేవదేవుని గౌరవపూర్వక వందనం నర్పింపగోరు. అందరూ కూడా ఆయన్ని ఆయనకి వందనాలు చేయాలని, ప్రణామాలు చేయాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. భీష్ముడు ఆ విషయం అంతటినీ జ్ఞప్తికి తెచ్చుకొని తన ఆరాధ్య దైవమైన శ్రీకృష్ణ భగవానుడు ఎదుటనే స్వయముగా ఉపస్థితుడై ఉండుట పట్ల హర్షమును కూడి ఉన్నాడు. ఇదంతా కూడా భీష్ముడు గుర్తు తెచ్చుకున్నాడు. ఏమిటి? పూర్వం జరిగిన ఈ రాజసూయ యాగం లేదా అశ్వమేధ యాగాలు ఇటువంటివి జరిగిన వాటిల్లో కృష్ణుడు అగ్ర పూజను పొందడాన్ని భీష్ముడు చూసి దాన్ని జ్ఞాపకం తెచ్చుకొని చాలా ఆనందం పొందాడు. ఎందుకని అంటే అందరూ పూజించేటువంటి అందరూ ద్వారా పూజలు అందుకున్న కృష్ణుడు ఇప్పుడు నేను మరణిస్తుంటే నా యొక్క నా దగ్గరికి ఆయనే రావడం అనేది ఇంతకంటే అదృష్టం ఏది లేదు అన్నట్లుగా భావిస్తున్నాడు ఇక్కడ భీష్ముడు. దేవదేవుని ధ్యానించనగా అతని కర్మలను, రూపమును, లీలను, నామమును, యశస్సును ధ్యానించడనియే భావం. కాబట్టి కృష్ణుని ధ్యానించడం అంటే కృష్ణ యొక్క రూపాన్ని, లీలల్ని, నామాన్ని, ఆయన యొక్క గుణాలని అన్నింటినీ కూడా ధ్యానించడం. అంతేగాని కృష్ణుడు అంటే కేవలం విగ్రహాన్ని ఏదో ఫోటో పెట్టుకొని బొమ్మ పెట్టుకొని అది చూడడం కాదు. ఆయన యొక్క లీలలు, ఆయన యొక్క గుణాలు అన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు భక్తులు. అటువంటి ధ్యానం భగవానుని నిరాకార రూపముపై కావించడి ధ్యానము కలను సులభమైంది. కాబట్టి ఈ ధ్యానం ఎటువంటిది అంటే నిరాకారంపై చేసేటువంటి ధ్యానం ఏదైతే ఉందో, అంటే భగవంతుడి రూపం లేదని ఏదో ఒక వెలుగునో జ్యోతినో ధ్యానిస్తూ ఉంటారు కదా, అలాంటి దానికంటే కూడా ఉన్నతమైంది. ఎందుకని ఇక్కడ భగవంతుడి యొక్క దివ్య గుణాలని, ఆయన రూపాన్ని, ఆయన నామాన్ని కూడా గుర్తు చేస్తూ, కానీ మనసుకు కూడా సాధ్యం కానటువంటి ఏదో బ్రహ్మజ్యోతితో వెలుగును ధ్యానం చేయడం అనేది చాలా కష్టం.
అందుకనే భగవానుని నిరాకార రూపంపై ధ్యానము కావించడం అనేది అత్యంత కష్టమని భగవద్గీత యందు స్పష్టంగా కూడా పన్నెండో అధ్యాయం ఐదో శ్లోకంలో చెప్పబడింది. అవ్యక్తాహి గతి దుఃఖం అంటే ఈ అవ్యక్తమైనటువంటి బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో భగవంతుడి యొక్క వైకుంఠ లోకాల నుంచి వచ్చే కాంతి మీద ధ్యానం చేయడం చాలా కష్టం. కోరిన ఫలము లభించినందున అది ఏమాత్రము ధ్యానము కానేరదు, లేదా కోరిన ఫలము లభించినందున అది ఏమాత్రము ధ్యానము కానేరదు, లేదా కేవలము వృధా కాల వ్యయమే కాగలదు. కాబట్టి లభించినందున ఎందుకు ఏది లభించదు, కోరిన ఫలితం లభించదు అక్కడ, ఎందులో ఈ యొక్క బ్రహ్మజ్యోతిని ధ్యానిస్తే. కాబట్టి అది కేవలం వృధా అవుతుంది సమయం. కాబట్టి బ్రహ్మజ్యోతిపై ధ్యానం చేయడం ఈ విధంగా సమయాన్ని వృధా చేసుకోవడం కంటే భక్తులు భగవానుని నామరూపం, వాస్తవ రూపాన్ని, నామాన్ని, లీలల పైన తన ధ్యానమును సాగింతురు కనుక ఆ దేవదేవుడు వారికి సులభంగా లభిస్తాడు. కాబట్టి భక్తులు ఏం చేస్తారు, భగవంతుడి యొక్క రూపం పైన ఆయన నామం, ఆయన చేసినటువంటి లీలల్ని స్మరించుకుంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు కనుక సులభంగా వాళ్ళు ఏదైతే మానవ జీవితానికి కావాల్సిన పరిపూర్ణత పొందగలరు. ఈ విషయం భగవద్గీతలో పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో కూడా చెప్పబడింది. భగవానుడు తన దివ్య కర్మలను దివ్యకర్మలకు అభినుడు. కాబట్టి కృష్ణుడు కృష్ణుడు చేసే లీలలు వేరు వేరు కాదు, కానీ మన దృష్టిలో అవి వేరు వేరు. ఎందుకని మనం చేస్తే పాపం పుణ్యం వస్తుంది మనం చేసే కార్యాల వల్ల. కానీ ఆ పాప పుణ్యాలు కొన్ని జన్మల తర్వాత లేదా ఈ జన్మలో వాటిని మనం అనుభవించామంటే ఇంకా వాటితో మనకి సంబంధం ఉండదు. కానీ కృష్ణుడు కృష్ణుడు యొక్క లీలలు ఎప్పుడూ శాశ్వతం. ఎందుకనంటే కృష్ణుడి యొక్క దేహం శాశ్వతం, కృష్ణుడు చేసే లీలలు శాశ్వతం. కృష్ణుడు తను చేసిన లీలలు మర్చిపోవడం అనేది ఉండదు, ఎందుకంటే ఆయన దేహాన్ని మార్చడు కృష్ణుడు. కానీ మరి భ్రమ కలుగుతుంది ఏంటని, కృష్ణుడు చిన్నప్పుడు చిన్న దేహం, పెద్ద అయినాక పెద్ద దేహం ఉంది కదా. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే కృష్ణుడు చిన్నప్పటి నుండి పెద్ద అయ్యే వరకు ఏదైతే రూపాలు ఉన్నాయో అవన్నీ శాశ్వతమైన రూపాలే. అందులో ఏది కూడా మాయమైపోవడం లేదా అదృశ్యమైపోవడం లేదా కర్మకు లోబడి ఉండడం అనేది లేదు. అవన్నీ కూడా శాశ్వతమైన రూపాలే. కానీ మన దేహం చిన్నప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఉంది, అవన్నీ కూడా అశాశ్వతమైన రూపాలే ఇప్పుడు కనిపించేది కూడా మన దేహం. ఎందుకని మనం ఎప్పుడైతే మరణిస్తామో ఈ పాంచభౌతిక దేహం అంటే భూమి, నీరు, నిప్పు, గాలితో చేయబడిన ఈ దేహాన్ని వదిలేస్తాం. దీన్ని కాల్ చేయడం లేదా పూడ్చిపెట్టడం జరుగుతుంది. ఇక ఆ దేహంతో మనకి సంబంధం ఉండదు. తర్వాత మన కర్మానుసారంగా మరొక దేహాన్ని తీసుకుంటాం. ఈ విషయం కాబట్టి శ్రీకృష్ణుడు మానవ సమాజం ముందు ప్రత్యక్షముగా నిలిచి ఉన్నప్పుడు ముఖ్యంగా కురుక్షేత్ర రణ సంబంధమున దేవదేవునిగా గుర్తింపబడకుండాను ఆ కాలము నాటి మహాపురుషునిగా అంగీకరింపబడినాడని ఈ శ్లోకమునందు తెలుపబడింది. అంటే మరి కృష్ణుడు ఉన్నప్పుడు అందరూ కూడా దేవదేవుడిగా గుర్తించకపోవచ్చు, ఎందుకని ఆ యాగం జరిగినప్పుడు రాజసూయ యాగం లేదా అశ్వమేధ యాగం. కానీ ఆ కాలంలో ఉన్నటువంటి వ్యక్తులందరిలో కూడా గొప్పవాడని మాత్రం ఖచ్చితంగా అందరూ అంగీకరించారు అనేది మనకు ఈ శ్లోకం ద్వారా అర్థమవుతుంది. ఎందుకనంటే ఈ రాజసూయ యాగంలో ఎవరైతే వచ్చారో ఋషులు మునులు అందరూ మరి కృష్ణుడు దేవాదేవుడిగా అంగీకరించారా అంటే కాదని చెప్పాలి. అందరూ అంగీకరించకపోవచ్చు. ఆయన గొప్ప రాజుగా గుర్తించే వాళ్ళు ఉంటారు, దేవదేవుడిగా గుర్తించిన వాళ్ళు పాండవులు, ఇంకా కొంతమంది కూడా కుంతీదేవి, వీళ్ళందరూ కూడా కృష్ణుని దేవదేవుడిగా అంగీకరించారు. వాళ్ళు ఆ విధంగానే కృష్ణుని ఆరాధించారు. కానీ అందరూ అంగీకరించారా అంటే లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే మరి అందరూ అంగీకరిస్తే అందరూ భక్తులై ఉండాలి కదా, అవ్వలేదు కదా. కాబట్టి భగవంతుడే నేరుగా వచ్చిన ప్రతి ఒక్కడు కూడా అతన్ని గుర్తించడు అని కూడా మనకు అర్థమవుతుంది. మహనీయుడైన వ్యక్తి అతని మరణానంతరం దేవునిగా పూజింపబడునని పలుకు ప్రచారము నిక్కముగా భ్రమింపజేయున్నదై ఉన్నది. ఇక్కడ కొంతమంది ప్రచారం ఏంటంటే మహనీయమైన వ్యక్తులు అంటే గొప్ప వ్యక్తులంట వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ విగ్రహాలు పెట్టి పూజించడం, లేదా మరణించిన తర్వాత దేవుడు అయ్యాడు అనడం, ఇదంతా కూడా కేవలం భ్రమకి గురవడమే. ఇలాంటి పిచ్చి వాదనలు, పిచ్చి ఆరాధనలే వచ్చాయి ఈ కలియుగంలో. రకరకాల బాబాల్ని, రకరకాల అమ్మల్ని, వాళ్ళు ఉన్నప్పుడేమో వాళ్ళు ఏదో స్వామీజీలంట, వాళ్ళు చనిపోగానే దేవుడు అయిపోతారంట వాళ్ళు. ఈ పిచ్చి జనం ఎవరైతే వెర్రోళ్ళందరూ కూడా వాళ్ళ గుడి కట్టేసి వాళ్ళని పూజిస్తూ ఉంటారు కలియుగంలో. ఇలాంటి వెర్రోళ్ళు పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు ఈ కలియుగంలో. కాబట్టి వాళ్ళు మనం చూసినట్లయితే సనాతన ధర్మంలో కూడా కలిపేస్తారు రకరకాల బాబాలు, రకరకాల అమ్మలు, కల్కి అవతారం, ఇదంతా కూడా కేవలం పచ్చి బూటకం మాత్రమే. అలాగా ఎవరో ఒక స్వామీజీ లేదా సాధువు అయి ఉండి చనిపో చనిపోగానే దేవుడు అయిపోవడం, ఇవన్నీ దేవుణ్ణి తయారు చేయలేము. ఇప్పుడు దేవుడు ఎప్పుడు భగవంతుడు భగవంతుడే, కృష్ణే భగవంతుడు, రాముడు వాళ్ళు ఎప్పుడూ భగవంతుడే. వాళ్ళు చిన్నప్పటి నుంచి పెద్దయినాక తర్వాత వాళ్ళు ఇక్కడ ఈ లోకాన్ని వదిలేసి వాళ్ళ లోకానికి వైకుంఠ ధామాలు వెళ్ళినా కూడా భగవంతుడే. అంతేగాని వాళ్ళు చిన్నప్పుడు దేవుడు కాదు. కొంతమంది పిరమిడ్ అని ఇంకేదో ఇంకేదో మూర్ఖులు కొంతమంది వెధవలు ఏమంటారంటే కృష్ణుడు కూడా ధ్యానం చేసి దేవుడు అయిపోయాడు అని మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వెధవల నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రచారం చేస్తున్నారు కలియుగంలో. కలియుగంలో కొంతకాలం తర్వాత నిజానికి కృష్ణుడు దేవుడైనా అనే సందేహం వచ్చే విధంగా జనాలు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పటికే అది మొదలైంది. ఆ ఏంటంటే కృష్ణుడు కూడా ధ్యానం చేసి దేవుడు అయ్యాడని చెప్పేవాడు కొంతమంది. అదేవిధంగా కృష్ణుడు మహాత్ముడు, గొప్పవాడు, దేవుడు కాదని వాదించేవాళ్ళు, లేదా కృష్ణుడు ఆఫ్రికా నుంచి వచ్చాడు ఒక నల్లోడు అని చెప్పే కొంతమంది వెధవలు ఉన్నారు. ఇలాగా అనేక మంది మూర్ఖులు ఉన్నారు. కాబట్టి ఎవరో మరణించిన తర్వాత ఒక గొప్ప వ్యక్తి అవ్వడం అనేది లేదు, ఇది కూడా భ్రమ మాత్రమే.
అలాగనే భగవానుడు కూడా స్వయముగా నిలిచి ఉన్న సమయమును మానవ మాత్రుడు కాడు. అలానే భగవంతుడు స్వయంగా కృష్ణుడుగా ఉన్నప్పుడు ఈ పాండవులు కౌరవులు కురుక్షేత్ర యుద్ధంలో ఉన్నప్పుడు మరి అప్పుడేమైనా సామాన్య మానవుడా భగవంతుడు? కాదు. కొంతమంది నిరాకారవాదులు మాయావాదులు ఏమంటారంటే భగవంతుడు ఇక్కడికి వచ్చినప్పుడు సత్వగుణంలో ఉన్న దేహాన్ని తీసుకొని వస్తారు కాబట్టి కృష్ణుడు ఏం భగవంతుడు కాదు, కృష్ణుడు లోపల ఉన్నది ఏదో పరమ శక్తి ఏదైతే ఉందో అది భగవంతుడు అంటారు. ఇదంతా కూడా మూర్ఖ పిచ్చివాదనలు మాత్రమే. కృష్ణుని యొక్క దేహం, కృష్ణుని యొక్క వాక్కు, కృష్ణుని యొక్క లీలలు, కృష్ణుని నామం అన్ని కూడా దివ్యమైనవే అని మనకి మధ్వాచార్య, రామానుజాచార్య, నింబార్కాచార్య ఆచార్యులందరూ చెప్తుంటే ఈ మూర్ఖులు మాత్రం ఇలాగే వాదిస్తూ ఉంటారు. కనుక ఈ రెండు కూడా మూర్ఖ భావనలే, మూర్ఖుల యొక్క భావనలు ఇవన్నీ కూడా. ఏంటి, మరణించిన తర్వాత దేవుడు అవుతాడని, లేదా భగవంతుడే వచ్చినప్పుడు ఆయన మానవ మాత్రుడే అని వాదించడం, అంటే కృష్ణుడు కూడా సామాన్య మానవుడే కాకపోతే గొప్ప శక్తి ఉంది. ఆ కొంతమంది మూర్ఖులు ఏంటంటే కృష్ణుని లోపల రెండు ఆత్మలు ఉన్నాయి లేదా పది ఆత్మలు ఉన్నాయి, అందుకే ఆయనకు శక్తి ఎక్కువైంది. ఇదంతా పిచ్చి పిచ్చి వాదనలు అనమాట. మానవతావాద సిద్ధాంతము శ్రీకృష్ణుకు ఎప్పుడునూ అన్వయించ అన్వయించదు. ఈ మానవతావాదం అంటే సామాన్య మానవుడిలాగా చూడడం అనేది కృష్ణుడికి అన్వయించినట్లయితే వాళ్ళు గొప్ప తప్పిదం చేసినట్లు అవుతుంది, వాళ్ళు అపరాధం చేసిన వాళ్ళు అవుతారు. ఏంటి, కృష్ణుడు కూడా సామాన్య మానవుడుగా చెప్పినట్లయితే అంతకంటే అపరాధం ఇంకేదీ లేదు. కాకపోతే ఎవరికైనా తెలియకపోతే తెలియదని చెప్పొచ్చు, కానీ కృష్ణుడు కూడా సామాన్య మానవుడిగా మాట్లాడడం అనేది తప్పు. తెలియకపోతే తెలియకపోతే కృష్ణుడు భగవంతుడా, అప్పుడు తెలియనట్లుగానే ఉండాలి. కానీ తనకేదో తెలిసినట్లుగా శాస్త్రం అంతా తెలుసు నాకు అన్నట్లుగా కృష్ణుడు కూడా సామాన్యమైన వ్యక్తే, ఆ మహనీయుడు, ఆ గొప్పరాజు, ఆ నల్లోడు ఆఫ్రికా నుంచి వచ్చాడు అని ఇలా చెప్పిన వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళడం ఖాయం. హరే కృష్ణ. ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. హరే కృష్ణ. ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు. హరే కృష్ణ. ఏమి లేవా?
ఏం లేవు ప్రభుజీ.
సరే. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, శ్రీల ప్రభుపాద.